అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 11వ వచనము నుండి 15 వచనం వరకు. ఒక విశ్రాంతి దినమున ఆ నగరం వెలుపలనున్న నదీ తీరమున ప్రార్థనా స్థలమున్నదని తెలుసుకుని అచ్చటికి వెళ్లి కూర్చుండి అక్కడికి వచ్చిన స్త్రీలతో మాట్లాడితిమి. మా బోధలు విన్న వారిలో తైతీరా నగరము నుండి వచ్చిన లిదియా అను స్త్రీ గలదు. ఆమె ఊదా వర్ణము గల వస్తువులను అమ్ముకొను వ్యాపారస్తురాలు, దైవభక్తురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచి పౌలు బోధను సావధానముగా విన్నట్లు చేసెను. అప్పుడు ఆమె, ఆమె ఇంటి వారు జ్ఞానస్నానం పొందిరి. మీరు మా ఇంటికి వచ్చి బస చేయుడు అని ఆమె ప్రాధేయపడగా మేము అందుకు సమ్మతించితిమి. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు గారు తన యొక్క రెండవ మిషనరీ జర్నీని అంతియోక నగరం నుండి ప్రారంభించాడు. ఈ రెండవ మిషనరీ జర్నీలో తనకు సహాయం చేయటానికి శీలాసును తీసుకువెళ్తున్నాడు. అంతియోక నగరం నుండి సిరియా, సిలీషియా, పిసీదియా, పంఫీలియా ప్రాంతాల మీదుగా తాను మాసిదోనియా ప్రాంతంలో ప్రవేశించాడు. మాసిదోనియా ప్రాంతంలో ఉన్న ఫిలిప్పి అనే నగరంలోకి వెళ్లి అక్కడ సువార్తను బోధించి ఉన్నాడు. ఒక విశ్రాంతి దినం రోజున తాను ప్రార్థనా మందిరంలోకి వెళ్ళి దేవుని యొక్క వాక్కును ప్రకటించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, పౌలు గారు విశ్రాంతి దినాన్ని ఎప్పుడు కూడా పాటించాడు. అదేవిధముగా మనము కూడా విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటించాలి. విశ్రాంతి దినం రోజున మనం ఎక్కడున్నా సరే దేవుణ్ణి ఆరాధించటానికి, మహింపరచటానికి, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళటానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రార్థనా మందిరంలో పౌలు గారు ప్రసంగించినప్పుడు అక్కడున్న లిదియా అనే విశ్వాసురాలు ప్రభుని నమ్ముకుంది. ప్రభుని విశ్వసించి ఆమె తన యొక్క కుటుంబ సభ్యులు జ్ఞానస్నానం స్వీకరించారు. ఆమె జ్ఞానస్నానం స్వీకరించిన తర్వాత పౌలు గారిని తన యొక్క అనుచరులను తన గృహానికి ఆహ్వానించుకుంది. నా గృహానికి రండి, నా గృహంలో బస చేయండి, నా ఆతిథ్యాన్ని దయచేసి స్వీకరించండి అని ఆహ్వానించినప్పుడు వారు ఆమె యొక్క గృహానికి వెళ్ళి తన యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించారు. ప్రియామిత్రులారా, ప్రభు ఆమెలో ప్రవేశించాడు. ఆమె హృదయంలో ప్రవేశించటం వల్ల ఆమె ఆనందం పొందుకుంది, నూతన ఉత్సాహాన్ని పొందుకుంది, నూతన జీవితాన్ని పొందుకుంది. అందుకనే ఆమె ప్రభు పేరట వచ్చిన పౌలు గారిని తన గృహానికి ఆహ్వానించుకుంది. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా ప్రభు యొక్క బోధలు ఆలకించినప్పుడు, ప్రభుని ఆరాధించినప్పుడు మనకు కూడా నూతన ఉత్సాహం వస్తుంది, నూతన శక్తి వస్తుంది. ప్రభు మనలో ప్రవేశిస్తాడు. ఈ లిదియా స్త్రీ ఏ విధంగా అయితే ప్రభు పేరట వచ్చిన వారిని ఆహ్వానించుకుని ప్రభు యొక్క సువార్త సేవకు సహాయపడిందో, అదే విధముగా మనం కూడా ప్రభు యొక్క సువార్త సేవకు సహాయపడటానికి ప్రయత్నం చేద్దాం. నేటి సువార్తలో యేసు ప్రభు తనకు సాక్షులుగా జీవించమని తెలియజేస్తున్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనం నుండి 16వ అధ్యాయము 4వ వచనం వరకు. నేను తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు పంపనున్న ఓదార్చడివాడు, తండ్రి యొద్ద నుండి వచ్చు సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యమిచ్చును. మీరు మొదటి నుండి నా వెంట ఉన్నారు కనుక మీరు నా గురించిన సాక్షులు. మీరు పతనము చెందకుండుటకు నేను ఇవి అన్నియు మీతో చెప్పితిని. వారు మిమ్ము ప్రార్థనా మందిరము నుండి వెలివేయుదురు. మిమ్ము హత్య చేయు ప్రతి వాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని భావించు గడియ వచ్చుచున్నది. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు కొన్ని జాగ్రత్తలు తెలియజేస్తున్నారు. వారికి కష్టకాలం వస్తుందని, కష్టకాలంలో వారు ప్రజల చేత తిరస్కరింపబడతారని, శ్రమలకు లోనవుతారని, ప్రజలు వారిని వెలివేస్తారని తెలియజేస్తున్నారు. అటువంటి సమయంలోనే మీరు ధైర్యంగా ఉండండి. మీరు నా పక్షాన్ని ఉంటే పవిత్రాత్మ మీ మీదకు వేంచేసి వస్తాడు. పవిత్రాత్మ శక్తి చేత నింపబడి మీరు ధైర్యముగా నాకు సాక్షులుగా జీవించగలరు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన జీవితంలో ప్రభు పక్షానున్నప్పుడు, ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభువు తన యొక్క ఆత్మను దయచేస్తాడు. తన యొక్క ఆత్మశక్తితో మనము ప్రభువుకి సాక్షులుగా జీవించగలము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, నేటి మొదటి పట్టణములో లిదియా అనే గొప్ప విశ్వాసురాలు గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, ఆమె నీ బోధలు ఆలకించి విశ్వాసాన్ని పొందుకుని జ్ఞానస్నానం స్వీకరించింది. జ్ఞానస్నానం స్వీకరించడం ద్వారా తాను ఆనందాన్ని, సంతోషాన్ని, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుకుంది. ప్రభువా, మేము కూడా నీ వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుని నీ యొక్క శక్తిని, బలాన్ని, సంతోషాన్ని పొందుకుని వాక్యాన్ని దయచేయండి. ప్రభువా, నేటి సువార్తలో మేమందరం కూడా సాక్షులుగా జీవించాలని తెలియజేస్తున్నాం. ప్రభువా, నీ సందేశము కొరకు మేము ఎల్లవేళలా సాక్షిపూరితమైన జీవితాన్ని జీవించే వాక్యాన్ని దయచేయండి. ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ప్రార్థన చేసిన వారందరినీ నీకు సమర్పిస్తున్నాం. ప్రభువా, మా అందరి హృదయాల్లో అనేక కోరికలున్నాయి. ప్రభువా, నీ చిత్తమైతే మా యొక్క అవసరాలన్నింటినీ కూడా దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.